మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లోని ఎంపీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా జాతీయ జెండాను ఆవిష్కరించి మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ అందరూ త్యాగతనుల త్యాగ ఫలితంగా దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని అన్నారు. భారతదేశ ప్రజాస్వామ్యం ప్రపంచ దేశాలకు ఆదర్శమని అన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అభివృద్ధి చెందుతోందని పేర్కొన్నారు. ప్రతి పౌరుడు సమిష్టిగా నిలబడి దేశ సార్వభౌమత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని అన్నారు. రాజకీయ నాయకులు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి అవి అమలు చేయకుండా ప్రజలను మోసం చేయడం తగదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను అమలు చేస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir.
భారతదేశ ప్రజలందరికీ కూడా 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎంతోమంది మహనీయులు, త్యాగమూర్తులు మన భారతదేశం యొక్క స్వాతంత్రం గురించి ప్రాణాలు అర్పించి ఇవాళ భారతదేశము ప్రపంచంలో అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ కిందన ఉండడం జరిగింది. ఎన్నో దేశాలకు కూడా భారతదేశం యొక్క ప్రజాస్వామ్యము దిక్సూచిగా ఉంది. మరి అలాంటి భారతదేశము రాబోయే రోజుల్లో the biggest economy కిందన కూడా అవతరించబోతా ఉంది. ఇప్పుడు మనం చూసినట్టయితే భారతదేశము థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీ కిందన అవతరిస్తుంది. మరి అదే రకంగా ఇవాళ భారతదేశం యంగ్ ఇండియా, ఇవాళ యువతరం అందరూ కూడా ముందుకు వచ్చి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతూ మనం చూస్తూ ఉన్నాము. చుట్టుపక్కల దేశాలు బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఈ శత్రు దేశాలు, అంటే బంగ్లాదేశ్ మొన్నటిదాకా మనతో సఖ్యతగా ఉన్నప్పటికీ కూడా మరి ఏ రకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో మనకు కనబడుతూ ఉంది.
పైకి మైకులు
మరి ప్రతి పౌరుడు కూడా సమిష్టిగా భారతదేశము ఒక మాతృమూర్తి కిందన భావించి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని పెంపొందించే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పేట్రియటిజంతో ప్రతి పౌరుడు కూడా ముందుకు రావాలి అని కోరుకుంటూ, మరి భారతదేశానికి స్వాతంత్ర దినోత్సవము ప్రతి పౌరుడు కూడా ఎంతో గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
పైకి
77కి 78కి ఏం తేడా వచ్చిందంటారు స్వాతంత్ర దినోత్సవానికి?
ఇవాళ 78లో అడుగు పెట్టాం
77కి 78కి తేడా ఏదైనా అనిపించిందంటారు?
అంటే తేడా ఏముంది? గవర్నమెంట్ మారింది, గవర్నమెంట్ మారింది.
ఇంకా.
ఇప్పుడు కూడా నిజంగా ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు అన్నవాళ్ళు ఏదైతే మనం హామీ ఇస్తామో ఆ హామీని నిలబెట్టుకోవాలి. మనము మోసపూరితమైన వాగ్దానాలు చేసి అధికారంలోకి రావడం వలన ప్రజలను మోసం చేసినట్టు అవుతుంది. మరి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా వారు ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నిలబెట్టుకున్న రోజునే నిజంగా ప్రజాస్వామ్యంలో స్వాతంత్ర భారతదేశంలో ఇలాంటి రాజకీయ నాయకులు మనుగడ సాగించారు అని అంటే ప్రజలకి ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి. మరి గతంలో ముఖ్యమంత్రి కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు, ఇప్పుడు ప్రస్తుతము వచ్చిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా కాలం ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని నిలబెట్టుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.